Hi friends, welcome to our channel Modern Vantillu. ఈరోజు మురుమురాలతో టూ టైప్స్ ఆఫ్ స్వీట్స్ చేస్తున్నాను, చూడండి. ఫస్ట్ మురుమురాల లడ్డు చేస్తున్నాను. దీనికోసం ఒక కప్పు మురుమురాలు తీసుకోవాలి. అలాగే ఒక చిన్న కప్పు బెల్లం తీసుకోవాలి. స్టవ్ పైన ఒక మందపాటి గిన్నె ఉంచుకొని అందులో మురుమురాలను వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతాయి. మురుమురాలు ఇలా క్రిస్పీగా అయ్యే వరకు రోస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత మనం చిన్న కప్పు బెల్లం తీసుకున్నాం కదా, అది వేసుకోవాలి. వాటర్ వేసుకోకూడదు, నెయ్యిలోనే పాకం రావాలి. కలుపుతూ ఉండాలి. ఒక టెన్ మినిట్స్లో పాకం వచ్చేస్తుంది, తొందరగా వస్తుంది. వాటర్ వేయలేము కదా, కలుపుతూనే ఉండాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకొని కొద్దిగా బెల్లం సిరప్ని అందులో వేసుకోవాలి. తర్వాత చేత్తో ఇలా నొక్కితే ఉండ రావాలి, అంటే మనకు ఉండపాకం రావాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న మురుమురాలని బెల్లం పాకంలో వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం పాకం మొత్తం మురుమురాలకు పట్టేలా మిక్స్ చేసుకోవాలి. ఈ మురుమురాల లడ్డు just ten minutes లో అయిపోతుంది. మా అత్తమ్మ గుర్తు చేసింది ఈ లడ్డూని. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు తినేవాళ్ళమని అత్తమ్మ చెప్తే గుర్తొచ్చి ఈ లడ్డు చేశాను. మురుమురాలు బెల్లం పాకం మంచిగా మిక్స్ అయిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత మన చేయిని కొద్దిగా వాటర్తో తడి చేసుకొని వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకోవాలి. చల్లారితే గట్టిగా అయిపోతాయి. మనం వాటర్ అప్లై చేయటం వల్ల మన చెయ్యికేం వేడి అంత అంతగా తెలియదు. మనకు నచ్చిన సైజులో లడ్డూలు చుట్టుకోవాలి. టూ హ్యాండ్స్ యూస్ చేసి లడ్డూలు చుట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. అంతే, ఎంతో ఈజీగా మురుమురాల లడ్డు రెడీ. మన సెకండ్ స్వీట్ వచ్చేసి మురుమురాల బర్ఫీ ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం ఒక కప్పు మురుమురాలు తీసుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న కప్పు పంచదార తీసుకోవాలి. అలాగే ఏడెనిమిది జీడిపప్పు ముక్కలు తీసుకోవాలి. ఇప్పుడు మురుమురాలని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంట సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మురుమురాలు క్రిస్పీగా అవ్వాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లో మనం ముందుగా తీసుకున్న పంచదారని వేసుకొని పౌడర్ చేసుకోవాలి. స్వీట్ తక్కువగా ఇష్టపడే వాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల పాలు వేసుకోవాలి. ఈ పాలలో పంచదార మొత్తం కలిసేలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. పంచదారను పొడి చేసుకున్నందుకు ఈజీగానే మిక్స్ అవుతుంది.
పిల్లలు స్వీట్ కావాలి అని అడిగినప్పుడు ఇలా ఫైవ్ మినిట్స్లో చేసి ఇవ్వచ్చు, మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే. ట్రై చేయండి, పిల్లలకు ఖచ్చితంగా నచ్చుతుంది. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో మనం ఫ్రై చేసుకున్న మురుమురాలని వేసుకోవాలి. అలాగే జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకోవాలి. మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. రవ్వ రవ్వ ఉండకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ పాలు పంచదార కలుపుకున్న మిశ్రమంలో మనం మిక్స్ చేసుకున్న మురుమురాల పౌడర్ని వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. లంప్స్ అనేవి లేకుండా కలుపుకోవాలి. మనం చేసేది మురుమురాలతో అయినా టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూడటానికి కాజు బర్ఫీలా ఉంటుంది. తర్వాత చేత్తో మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఈ స్వీట్ ముద్దని మనకు నచ్చిన ఒక గిన్నెలో ఈవెన్గా పరుచుకోవాలి. తర్వాత దానిపైన ఒక ప్లేట్ బోర్లించి ఫ్లిప్ చేసుకోవాలి. మన మురుమురాల అచ్చు మొత్తం ప్లేట్లో పడిపోతుంది. నెక్స్ట్ మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో ఈజీగా టెన్ మినిట్స్లో అయిపోయే మురుమురాల బర్ఫీ మీరు కూడా ట్రై చేయండి. ఈజీగా అయిపోతుంది. అంతే, బర్ఫీ రెడీ అయిపోయింది. పీసెస్ కూడా చాలా నీట్గా వస్తాయి. అంతే, టూ స్వీట్స్ రెడీ అయిపోయాయి మురుమురాలతో. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.